ఉద్యోగంలో ఇప్పటి వరకు ఏమాత్రం బాగోలేదు. ఈ శుక్రుడి యొక్క మార్పు వల్ల ఉద్యోగంలో ఏమన్నా మంచి జరగబోతుందా? ఇప్పుడున్న పరిస్థితులు ఉద్యోగంలో మారబోతున్నాయా? ఉద్యోగం కోసం లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తున్నాను, లేకపోతే లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయాల్సిన ఉద్యోగం వచ్చింది, లేకపోతే వేరే ప్లేస్కి వెళ్ళాల్సి వస్తుంది, వెళ్ళడం మంచిదా కాదా? మ్యారేజ్, లవ్ మ్యారేజ్, ఎఫైర్స్ ఇలాంటి విషయాల్లో ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఇవి ముందు ముందు రోజుల్లో ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలను చూద్దాం. ఈరోజు ఈ వీడియోలో రాహుతో కలిసి శుక్రుడు నాలుగు నెలల పాటు మీనరాశిలో ఉండబోతున్నాడు. దీనివలన ఎందుకు అలా ఉండబోతున్నాడు, దీనివలన కుంభరాశి వారు ఎలాంటి ఫలితాలను చూడబోతున్నారనే విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పుడు కూడా శుక్రుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి ముప్పై రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు. అయితే ఇక్కడ శుక్రుడు మీనరాశిలోకి వచ్చాడు. మీనరాశి అనేది శుక్రుడికి మూల త్రికోణ స్థానం, చాలా బలంగా ఉండే స్థానం. మీనరాశిలో ఉన్న శుక్రుడు చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏమవుతున్నాడంటే శుక్రుడు నెల తర్వాత మారకుండా అక్కడే స్తంభించడం, అక్కడే వక్రీకరించడం, అక్కడే నార్మల్గా ఉండడం, ఇది నాలుగు నెలలు పడుతుంది. ఇలా మీనరాశిలోనే నాలుగు నెలలు శుక్రుడు ఉండడం వలన మీకు శుక్రుడు నాలుగు తొమ్మిది స్థానాలకు అధిపతి అనమాట. నాలుగు తొమ్మిది స్థానాలకు సంబంధించి, అలాగే తను ఉన్న స్థానం తను సూచే స్థానం అంటే రెండు ఎనిమిది స్థానాలకు సంబంధించి ఫలితాలని ప్రభావితం చేయబోతున్నాడు. అయితే ఇక్కడ శుక్రుడు మామూలుగా ఉంటూ రాహుతో కలవను. ఎప్పుడైనా సరే రాహు ఏం చేస్తాడంటే తన పక్కనున్న తనతో కలిసి ఉన్న గ్రహం మంచి ఫలితాలను ఇస్తే ఆ ఫలితాలను ఇంకా బాగా చేసే అవకాశం ఉంటుంది, చెడు ఫలితాలను ఇస్తే ఇంకా బాగా తగ్గించే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా రాహువు శుక్రుడు అనగానే ఇల్లీగల్ అఫైర్స్, అంటే ఇల్లీగల్ అఫైర్స్ అవ్వచ్చు, లీగల్ అఫైర్స్ అవ్వచ్చు, రిలేషన్షిప్లో అయితే బాగా ఆనందంగా ఉండడం, లేకపోతే బాగా ఇబ్బంది పెట్టడం, ఇదంతా కూడా రాహు శుక్రుడు వల్లే జరుగుతుంది. తమ చేతులారా తమ ఈ రిలేషన్స్ని పాడు చేసుకోవడం, బాగు చేసుకోవడానికి కూడా ఈ రాహు శుక్రుడే కలయిక అన్నమాట. అయితే ప్రత్యేకించి కుంభరాశి వారికి ఈ నాలుగు నెలలు అంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే ఈ నాలుగు నెలలు కూడా రాహువు శుక్రుడు కలిసి ద్వితీయ స్థానం రెండో స్థానంలో ఉండడం వలన ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీరు ఎవరైతే కుంభరాశి వారు కొంతకాలంగా ఏంటంటే జాబ్ ఉండాలా వద్దా, వదిలేద్దామా, మనకు తగ్గ జాబా కాదా, ఈ జాబ్లో ఇలాగే ఉంటుందా, రాబో రోజుల్లో ఎలా ఉంటుందో ఏమో తెలియదు అనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మార్చ్ స్టార్టింగ్ నుంచే, అంటే మార్చ్ ఫిఫ్త్ తర్వాత లేకపోతే మార్చ్ టెన్త్ తర్వాత డెఫినెట్గా ఒక్కసారిగా ఆ జాబ్లో ఉన్న స్ట్రెస్ కానివ్వండి, ఇబ్బందులు కానివ్వండి, కొలీగ్స్తో ఉన్న ఇబ్బందులు కానివ్వండి, మేనేజర్తో ఉన్న ఇబ్బందులు కానివ్వండి, అవన్నీ తొలగిపోతాయి. మార్చ్, ఏప్రిల్, మేలో జాబ్కు సంబంధించి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. జాబ్ మారడం కానీ, న్యూ జాబ్ వెతుక్కోవడం కానీ ఇలాంటివన్నీ కూడా చాలా చక్కగా ఉండబోతున్నాయని చెప్పవచ్చు. అలాగే శుక్రుడు వల్ల ఖచ్చితంగా కుంభరాశిలో జన్మించిన వాళ్ళకి అబ్రాడ్ ట్రావెలింగ్ అనమాట, అది ఉద్యోగం కోసం కావచ్చు, ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఎవరైతే ప్లాన్ చేసుకుంటున్నారో వాళ్ళు వీసా ఇంటర్వ్యూస్ లేకపోతే వీసా డేట్స్ పెట్టుకోవడం, ఇవన్నీ కూడా ఈ నాలుగు నెలల కాలంలో చేసుకోవడం వలన తప్పకుండా అవి మంచి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
ఆల్రెడీ అబ్రాడ్లో ఉన్నారు వా వాళ్ళు ఈ వీసాలకు సంబంధించి కానివ్వండి, గ్రీన్ కార్డులకు సంబంధించి కానివ్వండి, ఏమైనా ఇష్యూస్ ఉంటే అవి రిజాల్వ్ చేసుకోవడానికి కూడా చాలా చక్కటి టైం అని చెప్పవచ్చు అనమాట. ఇక అలాగే జాబ్లో ఎన్విరాన్మెంటు మీరు ఎలా ఉంటే, మీ మూడ్ ఎలా ఉంటే అలా అంత చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కడ ప్రాబ్లమ్స్ని అక్కడ అనమాట, ప్రాబ్లమ్స్ లేని వ్యక్తి ఎవ్వరూ ఉండరు. కాబట్టి ఎక్కడ ప్రాబ్లమ్స్ని అక్కడే వదిలేసేయాలి. ఇంట్లో ప్రాబ్లమ్స్ ఇంట్లోనే, ఆఫీస్ ప్రాబ్లమ్స్ ఆఫీసే. ఒక మనిషి ప్రాబ్లమ్స్ ఇంకో మనిషి మీద చూపించడం, ఒక మనిషితో ఉన్న ఈగోను ఇంకో మనిషి మీద చూపించడం, ఇలాంటివి చేయకుండా ఉంటే చాలా వరకు జాబ్ అట్మాస్ఫియర్ అనేది చక్కగా ఉంటుంది. లేదా మీరు వాటిని ఎక్కడ ఆ విషయం పాత విషయం వేరే చోట విషయాలను ఇక్కడ ప్రజెంట్ చేస్తే మాత్రం జాబ్ విషయాల్లో ఎక్కువగా ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. ఇక కుంభరాశిలో జన్మించిన వాళ్ళు చాలా వరకు మార్చ్ ఏప్రిల్ మేలో జాబ్ మారే అవకాశం ఉంటుంది. కాబట్టి న్యూ జాబ్లో కొంతవరకు మీరు అక్కడ కరెక్ట్ అవ్వడానికి అంటే కొంత స్టడీ అవ్వడానికి టైం పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఆ పీరియడ్ కూడా కొంతవరకు ఛాలెంజింగ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఆ టైంలోనే శుక్రుడు రెట్రాగ్రేట్ అంటే వక్రిస్తాడు. వక్రించి ఉండడం వలన చాలా వరకు మనీ సంబంధిత విషయాలు, ఈ ప్రేమ, శృంగారం ఈ విషయాలు కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అది ఎలా అంటే ఇక్కడ మీకు పదో స్థానాధిపతి కూడా కొంతవరకు సరిగ్గా లేకపోవడం, అలాగే ఆరో స్థానాధిపతి కుజుడు కూడా వక్రించి ఉండడం, ఇవన్నీ కూడా కొంతవరకు ఇబ్బంది కలిగించేవిగా ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా కోపం, చిరాకు ఇవన్నీ కూడా ఇతరుల మీద చూపించకుండా ఉండడం చాలా మంచిది. దీనివల్ల కూడా మీకు వచ్చే ఏ ఏ లాభాలు ఉంటాయో అవి మీరే చేతులారా పోగొట్టుకునే అవకాశం ఉంటుందన్నమాట. ప్రతిదానికి కూడా కారణాలు, నేను ఇంత దూరం వెళ్ళి జాబ్ చేయాల్సి వస్తుంది, లాంగ్ డిస్టెన్స్ జాబ్ వెళ్ళాల్సి వస్తుంది, నలిగిపోతున్నాను, ఇంకో ఇది ఇలాంటివన్నీ కూడా ఇవి చిన్న కారణాలు, పెద్దగా మీకు సంబంధించి పెద్ద కారణాలు కావచ్చు, కానీ ఇలాంటి వాటితో మీరు మంచి మంచి అవకాశాలను పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నాలుగు నెలల కాలంలో కొంత కష్టమైనప్పటికీ కూడా ఏదైతే మీరు ఉద్యోగాలు అవి చేస్తున్నారో అవి కంటిన్యూ చేయండి. అవి లాంగ్ డిస్టెన్స్ అయినా సరే, షార్ట్ డిస్టెన్స్ అనే ఏవైనా సరే ఉద్యోగానికి సంబంధించి వాటిని అలాగే కంటిన్యూ చేయడం మంచిది. లేదంటే మాత్రం చాలా వరకు ఫైనాన్షియల్గా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అయితే ఇదంతా కూడా అందరూ ఇబ్బంది పడతారంటే చాలా వరకు శుక్రదశ, శుక్రుడు అంతర్దశ, రాహు దశ, రాహు అంతర్దశ జరిగే వాళ్ళందరూ కూడా చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు మాత్రం ఫైనాన్షియల్ మ్యాటర్స్లో ఈవెన్ షేర్ మార్కెట్ ఇలాంటి విషయాల్లో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే శుక్రుడు రియల్ ఎస్టేటు ప్రాపర్టీస్ అమ్మడం కొనడం, ఏదైనా కార్లు అమ్మడం కొనడం, ఇలాంటి లగ్జరీ ఎక్విప్మెంట్స్ కొనడం అమ్మడం అంతా కూడా శుక్రుడి చేతిలోనే ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఈ విషయాల్లోనూ కూడా మనం ఏదో ఫాల్స్ హోప్స్ నమ్మడం, లేకపోతే ఏదో అయిపోతుంది అక్కడ మనకి ఇంత డబ్బు వచ్చేస్తుంది, ఇక్కడ ఏదో మనం చేసేయచ్చు, అక్కడ రాకుండా ఇక్కడ మాట ఇచ్చేయడం, ఇలాంటివి చేసేసి నలిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే బ్యూటీ బిజినెస్లు ఏవైతే ఉంటాయో, హెయిర్ ట్రీట్మెంట్లు, స్కిన్కి సంబంధించిన ట్రీట్మెంట్లు, ఇలాంటి ట్రీట్మెంట్లు ఏవైతే ఉంటాయో అలాంటి వాళ్ళు కూడా కొంతవరకు ఇంకా ఇప్పుడు వచ్చే ఫలితాలు చూసి ఇంకేదో పెట్టుబడులు పెట్టేద్దాం, అలా చేసేద్దాం, లేకపోతే ఇలాంటి విషయాల్లో కూడా కొంతవరకు జాగ్రత్తగా ఉండిపోయినట్లయితే చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక శుక్రుడు మనం అనుకున్నట్టుగా మ్యారేజ్, ఎఫ్ఐఎస్ ఇవన్నీ కూడా ఎక్కువగా ప్రభావితం చేస్తాడు కాబట్టి చాలా వరకు కుంభరాశిలో జన్మించిన వారికి లవ్ మ్యారేజ్ ఇలాంటి విషయాలన్నీ కూడా చాలా పాజిటివ్గా మారుతాయి. మీరు ఎప్పటి నుంచో ఒక టైం వచ్చిన తర్వాత మనం ఇంట్లో చెప్దాం, లేకపోతే మనం దీన్ని మెటీరియలైజ్ చేద్దామని వెయిట్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ శుక్రుడు మార్పు అనేది చాలా వరకు రైట్ టైం అని చెప్పవచ్చు అనమాట. ఏదో ఒక్కసారిగా ఏదో మనకి ట్యాబ్లెట్ వేసుకుంటే వచ్చే బలం లాగా మనం ఈ టైంలో డెసిషన్ తీసుకోవాలి అనేది ఎక్కువగా ఈ మార్చ్, ఏప్రిల్, మే నెలలో జరిగే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన మంచి డెసిషన్ కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ డెసిషన్ తీసుకోవడం కరెక్టా కాదా ఈ టైంలో అంటే ఖచ్చితంగా కరెక్టే లాగానే శుక్రుడు యొక్క ట్రాన్సాక్షన్ మీకు చూపిస్తుంది. కాబట్టి ఏదైనా సరే లవ్ మ్యారేజ్ కాదు, మామూలు మ్యారేజ్ అయినా సరే, ఎందుకంటే శుక్రుడు మీన రాశిలో ఉన్నప్పుడు, రాహుతో కలిసి ఉన్నప్పుడు మన జీవితంలోకి భర్త, భార్య ఇలాంటి వాళ్ళని ఆహ్వానించడానికి కూడా రైట్ టైం కాబట్టి ఈ టైంలో మ్యారేజ్ చూసుకోవడం, చేసుకోవడం ఇలాంటివి కూడా చక్కటి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక కొంతవరకు కంఫర్ట్నెస్ అనేది అంటే ప్రతి విషయంలోనూ కూడా ఇంట్లో కానివ్వండి, లేకపోతే బయట విషయాలు కానివ్వండి, కొంతవరకు కంఫర్ట్నెస్ అనేది తగ్గిపోతాం. మనం సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోతున్నాం, అది ఎలాంటి మూవీస్కి వెళ్ళలేకపోతున్నాం, లేకపోతే ఇదివరకు ఎక్కడికన్నా వెళ్ళడం, పార్టీలకు వెళ్ళడం ఇలాంటివి లేవనో ఇది కూడా మానసికంగా కొంతవరకు ఇబ్బంది కలిగించేలా ఉంటుంది. అలాగే సాహచర్యం అంటే ఎవరు ఇప్పుడు ఏంటంటే ఒక టైప్ ఆఫ్ సాహచర్యం అలవాటు అయిపోద్ది. వాళ్ళు కొంతవరకు ఫ్రెండ్స్ అవ్వచ్చు, చుట్టాలు అవ్వచ్చు, లేకపోతే కొలీగ్స్ అవ్వచ్చు, భార్య పిల్లలు వీళ్ళందరూ కూడా అంటే వాళ్ళు కొంచెం దూరంగా వెళ్ళడం, వాళ్ళు ఇంతవరకు ఉన్నట్టుగా మనతో ఉండకపోవడం, ఇలాంటి ఇబ్బందులు కూడా ఎక్కువగా కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. ఈ విషయాల్లో కూడా చాలా వరకు మానసికంగా దెబ్బతీసే అవకాశం ఉంటుంది. అదంతా కూడా బయటికి కనిపించే అంత పెద్ద ప్రాబ్లమ్స్ కానప్పటికీ కూడా మీరు మాత్రం కొంతవరకు ఈ విషయాల్లో నలిగే అవకాశం ఉంటుంది. ఎమోషనల్గా డిస్టర్బ్ అవ్వడం, స్లీపింగ్ క్వాలిటీ తగ్గడం అనేది కొంతవరకు మీకు ఈ శని లగ్నంలోనే రాశిలోనే ఉన్నాడు కాబట్టి ఎవరికైతే శని దశ, శని అంతర్దశ జరుగుతుందో వాళ్ళకి మాత్రం ఏంటి కర్మ, ఈ కర్మ నేను ఏ పాపం చేశానో పూర్వజన్మలో అందుకు ఇప్పుడు అనుభవిస్తున్నానా అన్నట్టుగా కొంతవరకు ఉండే అవకాశం ఉంటుంది. రాశిలో శని ఉన్నప్పుడు, ఏలినాటి శని ఉన్నప్పుడు కొంతవరకు ఏది ఆశపడతామో అది రివర్స్గా జరగడం, ఏది అనుకుంటామో అది రివర్స్ అవడం అనేది కొంత బాధగా అనిపించే అవకాశం ఉంటుంది. ఎక్కువ శాతం మనం ఎప్పుడు చెప్పుకున్నట్టుగా కొంతవరకు రాహు అంతర్దశలు, రాహు దశలు, లేకపోతే శనిలో గురువు, గురువులో శని, ఇలాంటి దశలు అంతర్దశలు ఉన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అలా కాకుండా రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు ఇలాంటి దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి కొంతవరకు పర్లేదు అన్నట్టుగా ఉండే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా మన మనసుకి ఏదైతే ఎక్కువ బాధ కలిగిస్తుందో ఆ విషయాల్ని కంప్లీట్గా ఒక కంట్రోల్లోకి తీసుకొస్తేనే మీరు చాలా వరకు హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది. వాటిల్లో కనుక మీరు కంట్రోల్ తప్పితే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.